Hi, I am Dr. Neelima from CellHealth Clinic. CMD డైట్లో సిఓపిడి, ఆస్తమా ఫుడ్ విధానం ద్వారా ఎలా తగ్గుతుందో ఒకసారి చూద్దాం. ఫస్ట్ సిఓపిడి, ఆస్తమా దీని గురించి ఒకసారి చెప్పే ముందు ఊపిరితిత్తుల గురించి అంటే లంగ్స్ గురించి ఒకసారి చూద్దాం. జస్ట్ బ్రీఫ్గా చెప్తాను. మెయిన్గా ఈ ఊపిరితిత్తులు అనేటివి మన శరీరంలో ముఖ్యమైన అవయవాలు. అవి శ్వాస ప్రక్రియ ద్వారా గ్యాస్ మార్పిడి చేస్తాయి. దాని యొక్క ముఖ్యమైన పనులు ఒకసారి చూద్దాము. కార్బన్ డైఆక్సైడ్ని బయటికి పంపించడము, ప్లస్ బాడీని రక్షించడము, ప్లస్ ధ్వనిని ఉత్పత్తి చేయడము, ప్లస్ బ్లడ్ pHని నియంత్రించడం దీని యొక్క ముఖ్య పనులు. మెయిన్గా లంగ్స్లో పార్ట్స్ అనేటివి చూద్దాం. లంగ్స్లో పార్ట్స్ ఏమేమి ఉంటాయి అంటే trachea, bronchi, bronchioles, alveoli, alveoli sacs, pleura, diaphragm అనే పార్ట్స్ అనేటివి లంగ్స్లో ఉంటాయి. మెయిన్గా మనము గాలి పీల్చుకునేటప్పుడు ముక్కు నుంచి గొంతు గుండాగా వెళ్ళి ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి మొట్టమొదటి గాలిగొట్టం గుండా కుడి ఎడమ ఊపిరితిత్తుల పెద్ద గాలిగొట్టంగా విభజింపబడతాయి. దానిని చిన్న చిన్న గాలిగొట్టాలుగా ప్లస్ ఇంకా చిన్నగా ఇంకా సూక్ష్మంగా బ్రాంచెస్గా డివైడ్ అయ్యి ఉంటాయి. ఇప్పుడు మనకు చెట్టుకి మొదలు కొమ్మ రెమ్మ ఎట్లా ఉంటాయో సేమ్ చివరి ఆకులు అనేటివి ఎలా ఉంటాయో సేమ్ అలానే గాలి గొట్టాలకి చివరి భాగంలో గాలి తిత్తులు అనేటివి ఉంటాయి. ఈ గాలి తిత్తుల యొక్క ఫంక్షనింగ్ ఏమిటి అంటే మెయిన్గా ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ మార్పిడి జరుగుతుంది ఇందులోనే, ప్లస్ శరీరాన్ని శుద్ధపరుస్తుంది ఈ అల్వియోలై దగ్గర. ఫస్ట్ మనము ఇప్పుడు ఒకసారి సిఓపిడి గురించి చూద్దాం. కొంతమందికి హెరిడిటరీగా చాలామందికి శ్వాసకు సంబంధించిన సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. ఇంకొంతమందికి పొల్యూషన్ వల్ల కానీ, కెమికల్ వల్ల కానీ, డస్ట్ వల్ల కానీ శ్వాసకు సంబంధించిన సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. ఫస్ట్ సిఓపిడి గురించి చూద్దాం. COPD means chronic obstructive pulmonary disease. దీంతో మనకి 4 రకాల డిసీజులు అనేటివి ఉంటాయి. First one emphysema. ఎంఫైసిమాలో ఏం జరుగుతుంది అంటే అల్వియోలై దగ్గర ఇన్ఫ్లమేషన్ అనేది జరుగుతుంది. దీని వలన మనకి ఆక్సిజను ప్లస్ కార్బన్ డైఆక్సైడ్ మార్పిడి శాతం అనేది తగ్గుతుంది. Second one chronic bronchitis. మెయిన్గా బ్రాంకియల్ ట్యూబ్స్ దగ్గర ఇన్ఫ్లమేషన్ అనేది ఏర్పడుతుంది. దాని వలన మనకి పర్సిస్టెంట్ కాఫ్ కానీ మ్యూకస్ ప్రొడక్షన్ అనేది ఎక్కువ అవ్వడం అనేది జరుగుతుంది. Third one bronchiectasis. మెయిన్గా ఇది abnormal and permanent dilatation of bronchial tree, mainly that is caused by destruction of muscles and elastic tissue. Fourth one asthma. Asthma ఏమిటి అంటే ఇన్ఫ్లమేషన్, మెయిన్గా ఈ ఎయిర్వేస్ దగ్గర ఇన్ఫ్లమేషన్ అవుతుంది, ప్లస్ నేరో కూడా అవుతుంది. దీని వలన మనకి ఆయాసము ప్లస్ వీజింగ్ అనేది వస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు సిఓపిడిలో ఆస్తమా గురించి జస్ట్ బ్రీఫ్గా ఇప్పుడు చెప్పాను. ఇన్ డీటెయిల్గా ఇంకొక వీడియోలో చెప్తున్నాను, చూడండి.